కామారెడ్డిలో నారాయణ విద్యా సంస్థకు పర్మిషన్ లేకుండా అడ్మిషన్లు తీసుకుంటున్నారని ఏబీవీపీ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కలపత్రాలకు చించివేసి నిప్పు పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఏబీవీపీ విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ కామారెడ్డిలోని నారాయణ విద్యా సంస్థకు ఎలాంటి పర్మిషన్ లేకుండా ఇప్పటి వరకు నూట నలభై మంది విద్యార్థులను అడ్మిషన్ తీసుకోవడం జరిగిందని, ఉపాధ్యాయుల యొక్క సెలక్షన్ కూడా జరుగుతున్నాయని, పర్మిషన్ లేకుండానే నారాయణ సంస్థ యొక్క టెక్స్ట్ బుక్స్ ఉన్నాయని, తరగతుల యొక్క ఫీజులు కూడా చూపించడం జరుగుతుందని, నారాయణ విద్యా సంస్థకు అధికారులను అడిగితే ఎలాంటి పర్మిషన్ ఇవ్వడం లేదని చెప్పడం జరిగిందని, పర్మిషన్ ఇవ్వకుండా ఇంత పెద్ద మొత్తంలో అడ్మిషన్లు జరుగుతున్నాయని, వెంటనే అధికారులు నారాయణ విద్యా సంస్థను మూసివేయాలని, తల్లిదండ్రులు కూడా విద్యార్థులను నారాయణ సంస్థలో చేర్పించే ముందు ఆలోచించాలని కోరారు. పాఠశాల ప్రిన్సిపాల్ని వివరణ కోరగా పర్మిషన్ తప్పకుండా వస్తుందని అని చెప్పుకొస్తున్నాడని, దీనిపై మండల విద్యాశాఖ అధికారి ఎల్లయ్య వివరణ కోరగా నారాయణ విద్యా సంస్థకు ఇప్పటి వరకు ఎలాంటి పర్మిషన్ ఇవ్వడం లేదని, పర్మిషన్ లేని నారాయణ విద్యా సంస్థలో విద్యార్థులను చేర్పించవద్దని తల్లిదండ్రులు ఆలోచించుకోవాలని కోరారు.
విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా. నారాయణ స్కూల్ వెంటనే.
List
Narayana పేరుతో రాకముందే
ఫీజు ఫీజా ఫీజా అన్న
Fees list two thousand twenty five to twenty six report report B తీసిన అన్న. వన్ ఫార్టీ ఫోర్ మొత్తం అయినాయి అన్న. అలాగే స్కూల్ పర్మిషన్ బి లేదు, పర్మిషన్ లేదు, వీళ్ళు ఎట్లా తీసుకుంటారు?
రెడ్డి పట్టణంలో నారాయణ స్కూల్ ఎట్లాంటి పర్మిషన్ లేకుండా అడ్మిషన్ ప్రక్రియ చేపట్టారు. ఇదేంది సార్ అని చెప్పేసి ఎంఈఓ సార్ని DO సార్ని అడిగితే దానికి ఎట్లాంటి అనుమతులు లేవు అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. మేము ఇక్కడికి వచ్చి అడిగితే మాకు పర్మిషన్ తొందరలోనే వస్తుంది అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. పర్మిషనే రాంది మీరు అడ్మిషన్ ప్రక్రియ ఎలా చేపడతారు? పర్మిషనే రాంది మీరు టీచర్ రిక్రూట్మెంట్ ఎట్లా తీసుకుంటారు? పర్మిషన్ లేనిది మీరు ఇక్కడ వచ్చి ఈ యొక్క బుక్స్ని ఎట్లా ప్రింట్ చేస్తారు? చూడండి, ఇక్కడ నారాయణ పేరుతోనే ఆల్రెడీ బుక్స్ ప్రింట్ అయ్యి వచ్చినాయి. నారాయణ పేరుతోనే ఆల్రెడీ admissions అయినాయి. నారాయణ పేరుతోనే ఆల్రెడీ టీచర్స్ రిక్రూట్మెంట్ కూడా అవుతుంది. వాళ్ళకి వర్క్షాప్ కూడా జరుగుతూ ఉంది. ప్రభుత్వ అధికారులు ఏం చేస్తా ఉన్నారు? వెను వెంటనే నారాయణ స్కూల్ ని సీజ్ చేసేసి ఈ యొక్క నారాయణ కార్పొరేట్ స్కూల్ అని ఈ కామారెడ్డి గడ్డ తొక్కకుండా ఆపాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. విద్యార్థులతో పెట్టుకోవాలని చూడకండి నారాయణ యాజమాన్యం. ఇక్కడికి వచ్చేసి కామారెడ్డిలో ఇక్కడ విద్యార్థి నాయకులు ధమ్కీలు ఇస్తా ఉన్నారు. మీరు ఇది గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ కాదు, ఇది కామారెడ్డి తెలంగాణ.
ఇక్కడ అడ్మిషన్లు ఎన్ని చేశారు? వందల అడ్మిషన్లు తీసినారు. వందల అడ్మిషన్ల యొక్క నారాయణ స్కూల్ కి చేయడానికి ఎవరు సపోర్ట్ చేసినారు? చూడండి, నూట పద్నాలుగు అడ్మిషన్లు అయినాయి ఇక్కడ.
నూట నలభై నాలుగు.
నూట పద్నాలుగు నూట పద్నాలుగు అడ్మిషన్లు అయితే దీనికి సపోర్ట్ ఎవరు చేసినారు? సార్ వాళ్ళకి తెలియకుండానే అవుతుందా? ప్రభుత్వ అధికారులకు తెలియ తెలియకుండా అవుతుందా? మొన్ననే మీరు స్టేట్మెంట్ రిలీజ్ చేసినారు కదా, నారాయణ స్కూల్కి ఎట్లాంటి పర్మిషన్ లేదని చెప్పేసి. ఆనాడే కదా ఇది క్లోజ్ కావాల్సింది, ఆనాడే కదా ఇది సీజ్ కావాల్సింది, ఇంకా ఎందుకు నడుస్తా ఉన్నది? మీ సపోర్ట్ ఏమన్నా దీనికి ఉన్నదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. వెంటనే రియాక్షన్ తీసుకోవాలి, లేదంటే ఈ నారాయణ స్కూల్ ఇష్యూ పెద్ద ఎత్తున మేము చేస్తాము. వెను వెంటనే మీరు ఎక్కడున్న ప్రభుత్వ అధికారులు స్పందించాలి. ఫోన్ ఫోన్ చేస్తే మేము అక్కడున్నాం ఇక్కడున్నాం అని చెప్తా ఉన్నారు. ఇష్యూలపై స్పందించకుంటే ఎట్లా? నారాయణ స్కూల్ అనేది పెద్ద ఇష్యూ. ఈ కార్పొరేట్ స్కూళ్ళు కామారెడ్డి గడ్డ మీదకి వస్తే ఏమైతే తెలుసు. నారాయణ స్కూల్లో ఎంతమంది విద్యార్థులు చనిపోతా ఉన్నారో మనకు తెలుసు. విద్యార్థులకు మానసికంగా వేధించి వాళ్ళను టార్చర్ పెడితే విద్యార్థులు సూసైడ్ చేసుకున్న పరిస్థితులు మన తెలంగాణ రాష్ట్రంలో మనం చాలా సంవత్సరాలుగా చూస్తున్నాం. దానికి కారణం ఎవరు? ఈ నారాయణ కార్పొరేట్ సంస్థలు. ఈ సంస్థలు మనం కామారెడ్డికి తెచ్చుకుందామా? కామారెడ్డి ప్రజలారా ఆలోచించండి, దీనికి ఎవరు సపోర్ట్ చేస్తా ఉన్నారు? స్టేట్మెంట్ రిలీజ్ చేసినప్పటికి ఇప్పటికి కూడా ఈ యొక్క స్కూల్ ని సీజ్ చేయలేరు. వాణి విద్యాలయం స్కూల్లో ఉన్నటువంటి, ఇక్కడ వాణి విద్యాలయం స్కూల్ ఉండే అండి, కానీ వాణి విద్యాలయం స్కూల్ లేదు. ఇప్పుడు ఏది? నారాయణ ఉంది. ఎట్లా వచ్చింది? వాణి విద్యాలయం స్కూల్ కి పర్మిషన్ ఎవరు ఇచ్చిర్రు? పర్మిషన్ ఇచ్చిన పర్మిషన్ తీసుకొని లెటర్ చూపించడానికి వస్తే గతంలో మాకు ఇబ్బంది పెట్టినారు. పర్మిషన్ ఇక్కడ నారాయణ ఉంది, ప్రతి స్కూల్లో కూడా నారాయణ ఉందని మాకు తెలిసింది, ఎక్కడో ఉందని. కానీ ఇక్కడ వాణి విద్యాలయం స్కూల్కి వస్తే ఇక్కడనే నారాయణ ఉంది. వాణి విద్యాలయం స్కూల్ ఎటుపోయింది? వాళ్ళు వీళ్ళకి ఎట్లా అలౌ చేస్తారు? ఏ విధంగా అలౌ చేస్తారు? ఇవన్నీ ప్రభుత్వ అధికారులకు తెలియకుండానే అవుతున్నాయా? ఒకసారి గమనించాలి. ఎవరు కూడా తల్లిదండ్రులు ఈ యొక్క నారాయణ స్కూల్లో అడ్మిషన్లు చేయకూడదని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. మన విద్యార్థుల భవిష్యత్తును మనం కాపాడుకోవాలి. ప్రభుత్వ అధికారులకు మేము విన్నవించుకుంటా ఉన్నాము, స్కూల్ని వెంటనే సీజ్ చేయండి. మనకు ఎంత ధైర్యం ఎంత ధైర్యంతో ఎవరి సపోర్ట్ తో ఫీజు డిక్లరేషన్ ఫామ్ ని వాళ్ళు క్రియేట్ చేసుకుంటారు, ఎవరి అండదండలు ఉన్నాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాము. ఎలా ఎందు ఎవరు వీళ్ళకు ధైర్యము? నాకు తెలిసి ప్రభుత్వ అధికారులే వీళ్ళని ఎన్నుకుని నడిపిస్తా ఉన్నారు. లేదట లేని ఏడల మీరు వచ్చేసి సీజ్ చేయండి. కూడా ఈ యొక్క ప్రభుత్వం కూడా ఈ యొక్క తప్పులకు బాధ్యత వహించకుండా వెను వెంటనే శిక్ష వేస్తాం ఎవరు తప్పులు చేసినా అని చెప్పేసి మీరు ఉన్నామని చెప్పేసి మీరు వచ్చేసి సీజ్ చేయండి. లేదంటే ఇట్లాంటి ప్రక్రియలకు మీరే బాధ్యత వహిస్తూ మీరే సపోర్ట్ చేస్తున్నట్టు కామారెడ్డి ప్రజానీకానికి తెలియజేస్తున్నట్టు ఉంది. పెట్టనిచ్చేది లేదు. ఏబీవీపీ కామారెడ్డి శాఖ, కామారెడ్డి జిల్లా కన్వీనర్ రోహిత్.
ఏ విధంగా తీసుకుంటారు మీరు admissions? దానికి పర్మిషన్ సాధారణంగా నా ఎక్స్పీరియన్స్ బట్టి ఎప్పుడైనా మనం ఓటీఆర్ అప్లై చేస్తాం. నేను నారాయణ నేను కూడా కొత్త కానీ టీచింగ్ ఫీల్డ్లో ఒక ప్రిన్సిపల్ పది పన్నెండు సంవత్సరాలు చేసినాము. మేము పెట్టిన స్కూళ్ళలో కానీ ఏదైనా ఓటీఆర్ అప్లై చేస్తాము, వస్తుంది. జూన్ నుంచి అడ్మిషన్స్ నడుస్తూ ఉంటుంది కాబట్టి అదే ప్రాసెస్ నడుస్తున్నది అంతే. ఇప్పుడు మన
ఇచ్చే వాళ్ళకు అక్క
మనం ఏమంటే నేను ఇక్కడ నేను ఫిబ్రవరిలో ఇక్కడ జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యే పాటికి ఆల్రెడీ ఓటీఆర్ నేను కూడా ఏమంటే నేను ఒక ప్రిన్సిపల్గా ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ చేసిన కాబట్టి వచ్చినప్పుడు నేను కూడా జాయిన్ అయ్యేటప్పుడు అడిగాను, సార్ ఎంతవరకు ఉంది, మరి ప్రాసెస్ ఎట్లా ఉంది, ఎందుకంటే ఇక్కడ కూర్చోవాల్సింది ఏం కాదు, ఉన్నాయి పర్సెంట్ వస్తుంది సార్ పర్మిషన్.
సార్ మీరు ఎంప్లాయీ సార్, మీ ఎంప్లాయీ, కానీ ఇంకా వర్కింగ్ ప్రోగ్రెస్. మీరు ఒక ఎంప్లాయీ
ఎందుకంటే దాదాపు నేను ఇప్పటివరకు చూసిన దాంట్లో అయితే మనం ఓటీఆర్ చేసినాక రాలేదనే సిచ్యువేషన్ లేవు.
అంటే లేదు ఇప్పుడు అవును.
స్కూల్ మొత్తం.
పర్మిషన్ లేకపోతే జాయిన్ చేయించద్దు. చాలామంది ఇప్పుడు నారాయణ స్కూల్ కామారెడ్డిలో మనం ఎలాంటి అనుమతి ఇవ్వలేము, కానీ వాళ్ళు వాళ్ళు క్యాన్వాసింగ్ చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది కాబట్టి తల్లిదండ్రులు ఆ పాఠశాలలో చేంజ్ జాయిన్ చేయించే ముందు దానికి ఉందా లేదో తెలుసుకోండి. ప్రస్తుతానికైతే కామారెడ్డి మండలంలో నారాయణ అనే పాఠశాలకి ఎలాంటి అనుమతులు లేవు. అదేవిధంగా కొంతమంది.